లూకా సువార్త 15వ అధ్యాయం 20వ వచనం.
వాడింకా
వాడింకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
తండ్రి వారిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను.
కంటిన్యూ చేద్దాం.
అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు
అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకానికి విరోధంగాను నీ ఎదుటను పాపము చేస్తిని, ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి యోగ్యుణ్ణి కాదు అనెను.
నీ ఎదుట ఇక మీదట కుమారుడు కానని అనెను. అయితే
ఈ మాట చెప్పగానే తండ్రి అంటున్నాడు, తన దాసుల్ని పిలిచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టండి, వీని చేతికి ఉంగరం పెట్టండి, పాదములకు చెప్పులు తొడిగించండి, క్రొవ్విన దూడని తెచ్చి వధించండి, మనం విందు చేద్దాం.
తండ్రి తన దాసు ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పాదములకు చెప్పులు క్రొవ్విన దూడ సంతోషపడదు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికి పోయి దొరికినని.
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా జాగ్రత్తగా విందాం. ఈ లోకంలో చాలామంది దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. కొంతమంది మంచి ఉద్దేశంతో వస్తారు, అంటే దేవుడు నాకు కావాలి అని. మరి కొంతమంది వాళ్ళకున్న అవసరతలను బట్టి, అంటే అనారోగ్య పరిస్థితుల వలన, ఇంకా ఏ పరిస్థితుల వలన, ఏ మనిషి అయినా ఏ పరిస్థితులు అయినా దేవుని సన్నిధికి వస్తే దేవుడు అతన్ని కానీ ఆ వ్యక్తిని కానీ ఎప్పుడూ కూడా తృణీకరించడు, త్రోసివేయడు. యేసు ప్రభువే చెప్పాడు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. ఏ కారణం చేత అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే దేవుని దగ్గరకు వస్తే దేవుడు అతన్ని తృణీకరించడమో, తిరస్కరించడమో, త్రోసివేయడమో అట్లాంటిది చేయనే చేయడు. మరి ఏమి చేస్తాడు? ఇప్పుడు మనం చదువుకున్న ఉపమానంలో ఏమైతే ఉందో అదే దేవుడు ప్రతి ఒక్కరి పట్ల చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు జరిగిన విషయం ఏంటో మనకందరికీ బాగా తెలుసు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు, తండ్రి నా ఆస్తులో నాకు వచ్చే వాటా ఇమ్మన్నాడు. తండ్రి ఇద్దరికి పనిచేశాడు. చిన్న కుమారుడు తనకున్న సమస్తం కూడా సమకూర్చుకొని దూరదేశానికి ప్రయాణమైపోయాడు. అక్కడ తన ఆస్తిని దుర్వ్యాపారం వలన, అంటే చెడ్డ స్నేహితులే కావచ్చు, జూదమే కావచ్చు, వేశ్యలే కావచ్చు, మొత్తానికి ఆ దుర్వ్యాపారం వలన తన ఆస్తిని అంతా పాడు చేసుకున్నాడు. మరింత సంకట స్థితికి వచ్చేసాడు. పందులు తినే పొట్టుకి అంత స్థితికి దిగజారిపోయాడు. అప్పుడు బుద్ధి వచ్చింది.
బుద్ధి వచ్చిన తరువాత తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి గుర్తొచ్చి, నా తండ్రి దగ్గర చాలామంది కూలి వాళ్లకు అన్నం సమృద్ధిగా ఉంది, నేను ఇక్కడ ఆకలితో చచ్చిపోతా ఉన్నాను, నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్తా, వెళ్ళి తండ్రి నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట నేను పాపం చేశా, నీ కొడుకుని అనిపించుకోవడానికి తగిన యోగ్యత నాకు లేదు, నన్ను నీ కూలి వాళ్ళలో ఒకనిగా పెట్టుకో అని అడుగుతాను. ఆ రకంగా కూలి వాళ్ళలో ఒకటిగా ఉన్నా సరే నాకు ఈ ఆకలి బాధ తప్పుతుంది అనుకొని బయలుదేరాడు. జరిగిన విషయం మనం చదువుకున్నాం. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడిని చూశాడు. అంటే చిన్న కుమారుడు ఎక్కడో ఉన్నాడు దూరంగా, తండ్రి వాడిని చూశాడు. తండ్రి ఇంట్లో బోల్డంతమంది పని వాళ్ళు ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగానే ఉన్నారు. కానీ తండ్రి మాత్రం తన కుమారుడి కోసం ఎదురు చూసే పనిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి వాళ్ళ వాళ్ళ పనిలో బిజీగా ఉంటున్న ఈ సమయంలో తండ్రి అయిన దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మీకు అర్థమైందా ఈ మాట? లోకంలో ఉన్న ప్రతి మనిషి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటూ ఉన్నారు. ఒకళ్ళు వ్యాపారంలో, ఇంకొకళ్ళు ఇంకొక దాంట్లో, ఇంకొకళ్ళు ఇంకొక దాంట్లో, ఇట్లాగా ఒక్కొక్కళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటున్నారు. కానీ దేవుడు మాత్రం తన నుంచి దూరం అయిపోయిన నీ కోసమే ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ తండ్రి అందరికంటే ముందుగా ఎట్లాగా చూడగలిగాడంటే, కుమారుడు ఏ మార్గంలో అయితే తండ్రి నుంచి దూరం అయిపోయాడో అదే మార్గంలో ప్రతిసారి ప్రతిరోజు తండ్రి అదే మార్గంలో కళ్ళు అట్లా పెట్టి చూస్తూ ఉండేవాడు. ఈ రోజైనా నా కుమారుడు వస్తాడేమో, ఈ రోజైనా నా కుమారుడు వస్తాడేమో అని ఆ వెళ్ళిన ఆ త్రోవలోనే ప్రతిరోజు చూస్తూ ఉండేవాడు, నిరీక్షిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నుంచి దూరమైపోయిన నీ పట్ల దేవుడు కూడా అదే నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ దినమైనా సరే నా కుమారుడు నా దగ్గరికి రాకపోతాడా, ఈ రోజైనా సరే నా బిడ్డ నా దగ్గరికి రాకుండా ఉంటుందా అని ప్రతిరోజు దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ తండ్రి అయిన దేవుడు మాత్రం నీ కోసం ఆయన ఎదురు చూసే పనిలో ఉన్నాడు. అలా ఎదురు చూస్తూ ఉన్న తండ్రి ఒకానొక రోజు చూసినప్పుడు కుమారుడు ఎక్కడో దూరంగా కనిపించాడు. చాలా జాగ్రత్తగా చూడండి, తండ్రి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కుమారుడు ఎట్లా వెళ్ళాడు? సర్వసమృద్ధితో వెళ్ళాడు.
మన భాషలో చెప్పాలంటే సూటు బూటు వేసుకొని డబ్బులు అవన్నీ చేతిలో పట్టుకొని చక్కగా హుందాగా రాజరికానికి తగినట్లుగా ఉండి ఉంటాడు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఏమీ లేదు. చింపిరి గుడ్డలు, మాసిపోయిన జుట్టు ఇవన్నీ వేసుకొని అట్లా వస్తుంటే ఆ నడక ఇవన్నీ కూడా తండ్రి కుమారుణ్ణి పెంచాడు కదా, చిన్నప్పటి నుంచి చూసి వాడి నడక ఎట్లా ఉంది, వాడు ఎట్లా ఊపుతాడు చేతులు, ఇవన్నీ తండ్రికి తెలుసు కాబట్టి ఎక్కడో దూరంగా ఉన్నా సరే తండ్రి వాడిని గుర్తించగలిగాడు. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడిని గుర్తించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవునికి దూరంగా ఉన్నప్పుడే దేవుడు నిన్ను గుర్తించాడు. ఒక మాటలో చెప్పాలంటే నీవు ఆయనకు శత్రువుగా ఉన్నప్పుడే, మనము శత్రువుగా ఉన్నప్పుడే దేవుడు మనలను గుర్తించి మన కోసం ఆయన తన ప్రాణం పెట్టడం కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. శత్రువులమై ఉండినప్పుడు సైతం ఆయన మనలను ప్రేమించాడు. అలాగే ఈ తండ్రి కూడా తన కుమారుణ్ణి దూరంగా ఉన్నప్పుడే చూశాడు. చూసి పరిగెత్తుకొని పోతా ఉన్నాడు. ఇది నిజంగా దేవుని ప్రేమ, తండ్రి ప్రేమ. కుమారుడు వస్తా ఉన్నాడు, కానీ తండ్రి మాత్రం ముందుగా పరిగెత్తూ పోతున్నాడు. ఎందుకు తండ్రి ముందుగా పరిగెత్తాలి? ఎవరో ఒక పని వాళ్ళకు పురమాయించి నెట్టొచ్చు కదా, మా చిన్నోడు వస్తున్నాడు త్వరగా వెళ్ళి అతన్ని తీసుకురండి అని ఎవరో ఒకళ్ళు పురమాయించవచ్చు కదా. ఎందుకు చేయలేదు అంటే, మొదటిది, ఒకవేళ తండ్రి కాకుండా పని వాళ్ళు గనక వెళితే బహుశా కుమారుడు అనుకుంటాడు, నా తండ్రికి నా మీద ఇంకా కోపం పోలేదు అనుకుంటాను, అందుకనే తను రాకుండా ఇంట్లో ఉన్న పని వాళ్ళని పంపిస్తున్నాడు అని అనుకోని ఉండొచ్చు. అంటే కుమారుడు పట్ల తండ్రికి ఉన్న ప్రేమ వ్యక్తం చేయడానికి తండ్రి తానే పరిగెత్తుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఈ లోకం పట్ల దేవునికి ఉన్న ప్రేమ తెలియజేయడం కోసం దేవుడు తానే పరిగెత్తి ఈ లోకానికి వచ్చాడు. మీకు అర్థమైందండి? దేవుడు ఎంతగా పరిగెత్తాడు అంటే పరలోకంలో సింహాసనం మీద ఉండాల్సిన ఆయన నీ కోసం నా కోసం ఈ లోకానికి దిగి వచ్చే అంతగా ఆయన తగ్గించుకున్నాడు, పరిగెత్తాడు. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడనే చెప్పాలి. పైగా ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేటప్పుడు మొత్తం కూడా వదిలేసుకున్నాడు. అంటే తనకున్న పరలోక సింహాసనం వదిలేశాడు, తనకున్న మహిమను వదిలేశాడు. ఇవన్నీ వదిలేసి ఒక చిన్న మానవునిగా నీ కోసం నా కోసం ఆయన ఈ భూమి మీదకి పరిగెత్తుకొని వచ్చాడు, నిన్ను రక్షించడం కోసం, కాపాడడం కోసం.
ఎట్లాగా తండ్రి గనక ఆ ఇంటిలో ఉన్నతమైన స్థితిలోనే, తండ్రి యజమానుడా కాదా? ఆ ఇంట్లో యజమానుడే అయినా సరే ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తినట్లుగా తండ్రి తన కుమారుడు కోసం పరిగెత్తుతా ఉన్నప్పుడు ఆ చూసిన పనివాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపడి ఉంటారు. అరే, ఇంతకాలం మా యజమానుడు మేము చూస్తూనే ఉన్నాం, ఏనాడు కూడా ఆయన పరిగెత్తినవాడు కాదు, ఈ రోజేంటి ఇంతగా చిన్నపిల్లాడిలాగా పరిగెత్తున్నాడు అని ఆశ్చర్యపోయే అంతగా తన కుమారుడు కోసం తండ్రి పరిగెత్తు ఉన్నాడు. అలాగే దేవుడు కూడా పరలోకం నుంచి భూమి మీదకు మన కోసం పరిగెత్తుకొని ఆయన వచ్చాడు. ఇక చదువుదాం. ఇక వాడింకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఎదుర్కోవడానికి తండ్రి ఎందుకని అట్లాగా ముందుగానే పరిగెత్తాలంటే, అక్కడ చరిత్రలో రాయబడిన ప్రకారం అయితే కుమారుడు అంటే తప్పిపోయి తిరిగి వస్తున్న కుమారుడు ఎట్లా వస్తున్నాడు? ఒంటి మీద బట్టలన్నీ చిరిగిపోయి, ఒక రకంగా చెప్పాలంటే తన నగ్నత్వం కూడా బయటపడుతూ వచ్చేసాడు. అంటే ఒంటి మీద ఏమీ లేకుండా చిరిగిపోయి, ఎక్కడ పడితే అక్కడ చిరిగిపోయి, ఇట్లాంటి స్థితిలో ఒకవేళ పని వాళ్ళు కనుక వచ్చి చూస్తే తన కుమారుడు యొక్క సిగ్గుపోతుంది. మీకు అర్థమైందా? ఒకవేళ ఎక్కడ పడితే అక్కడ చిరిగిపోయినాయి, అట్లాంటి స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని పని వాళ్ళు ముందుగా వచ్చి చూస్తే అంతమంది ముందు కుమారుడు సిగ్గుపడతాడు. అరే, నా తండ్రి ఇంట్లో నా పని వాళ్ళు వీళ్ళందరి ముందు నేను ఎట్లాగా ఉన్నానే, బట్టలు లేకుండా ఎక్కడ పడితే అక్కడ చిరిగిపోయి అని ఎంతో సిగ్గుపడే అవకాశం ఉంటుంది. అందుకని తన పని వాళ్ళ ముందు తన కుమారుడి యొక్క సిగ్గు కప్పడం కోసం తండ్రి తానే వచ్చి కౌగిలించుకున్నాడు. అలా కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెట్టాడు. ఎందుకు మెడ మీద ముద్దు పెట్టాలి అంటే, బహుశా కౌగిలించుకున్నప్పుడు ఇక ఆ మెడ ఉంటుంది. పైగా మెడ మీద ముద్దు పెట్టడం అనేది మిక్కటమైన ప్రేమకు సూచనగా మనం పాత నిబంధనలు చూస్తాం. ఇంకొకటి, మెడ మీద ఎందుకు ముద్దు పెట్టాడంటే, ఆ మెడ మీద ఉన్న ఆ మెడ అనేది దేనికి సూచన అంటే వంగని స్వభావానికి సూచన. ఆ మెడ మీద ముద్దు పెట్టడం ద్వారా, అంటే మెడ మీద ఆ ప్రేమ చూపించడం ద్వారా కుమారుని యొక్క తిరుగుబాటు స్వభావాన్ని తండ్రి విరగదీశాడు అనే చెప్పాలి. అంటే తన తిరుగుబాటు స్వభావం అంతా కూడా పోయింది, ఇప్పుడు లోబడే స్వభావం వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆ మెడ అతనికి ముద్దుగా ఉంది. ఒకప్పుడు అదే మెడ వంగి లేదు, నిటారుగా ఉండి ఇస్తావా లేదా, ఆస్తి పంచుతావా లేదా అని తిన్నగా ఉండి ఆ మెడ అట్లాగుంది.
వంగని మెడలాగా ఉంది. కానీ ఇప్పుడైతే ఆ మెడ వంగిపోయింది తండ్రి ముందు. అట్లా వంగిన ఆ మెడ తండ్రికి ముద్దుగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిటారుగా ఉన్న మెడ తిరగబడే స్వభావం, ఎదిరించే స్వభావం, వ్యతిరేకించే స్వభావం, ఇటువంటి స్వభావం దేవునికి సంతోషంగా ఉండదు. దేవుడు దాన్ని ముద్దు పెట్టుకోలేడు. ఎప్పుడైతే నీ మెడ వంచుతావో, అంటే లోబడతావో, దీనత్వంతో ఉంటావో, వంగి ఉంటావో, మెత్తటి స్వభావం ఉంటుందో, లోబడే స్వభావం ఉంటుందో, అట్లాంటి స్వభావం, అట్లాంటి మెడ దేవుడు ముద్దిస్తాడు. దేవునికి ముద్దుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో చాలామంది వంగని మెడ మనస్తత్వం కలిగి ఉన్నారు. దేవుని సన్నిధికి రావడానికి ఇష్టపడరు, దేవునిలో ఉండడానికి ఇష్టపడరు, దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడరు, దేవునికి ఏదైనా సరే పరిచర్య చేయడానికి ముందుకు రారు. ఇవన్నీ ఏమి చూపిస్తున్నాయి అంటే దేవుని పట్ల వారికి ఉన్న వంగని స్వభావం, లోబడని స్వభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. అట్లాంటి వారిని దేవుడు ముద్దు పెట్టుకోవడానికి ముందుకు రాలేడు. కానీ ఇక్కడ ఈ కుమారుడు మనసంతా మారిపోయింది. ఇక పూర్తిగా వంగేశాడు తండ్రి ముందు. ఇప్పుడు వంగిన ఆ మెడ, లోబడే ఆ స్వభావం, ఆ బుద్ధి ఇప్పుడు తండ్రికి చాలా ఇష్టంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు లోబడే మనస్తత్వం కలిగి ఉంటే దేవుడు నీ పట్ల చాలా సంతోషిస్తాడు. నీ జీవితం పట్ల దేవుడు చాలా సంతోషిస్తాడు. లూకా సువార్త 15వ అధ్యాయం 21వ వచనంలో, అప్పుడు కుమారుడు ఆ తండ్రితో అంటున్నాడు, తండ్రి, నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట నేను పాపం చేశాను. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, కుమారుడు రెండు విషయాలు చెప్తా ఉన్నాడు. మొదటిది ఏంటిది? తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేస్తుంది. ఒకటి, పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను. రెండు, నీ ఎదుట అంటే నీకు విరోధంగా కూడా నేను పాపం చేశాను. నీకు విరోధంగా పాపం చేశాను అంటే తండ్రి మాట వినకుండా, చెప్పినా వినకుండా భాగం పంచాల్సిందని వ్యతిరేకించి భాగం పంచుకొని పోయాడు. అంతవరకు బాగానే ఉంది. మరి పరలోకానికి వ్యతిరేకంగా అంటే చెప్పండి, పరలోకానికి వ్యతిరేకంగా ఎప్పుడు చిన్న కుమారుడు తప్పు చేశాడు, పాపం చేశాడు? ఎప్పుడు చేశాడు అంటే పరలోకంలో ఉన్న దేవుని యొక్క ఆజ్ఞ అనేది ఉంది, నీ తల్లిదండ్రులను సన్మానించు.
కానీ ఇక్కడ కుమారుడు తండ్రిని సన్మానించలేదు, గౌరవించలేదు, తండ్రి మాట వినలేదు సరిగదా. ఆ రకంగా దేవుని యొక్క ఆజ్ఞను మీరాడు ఇక్కడ. మీకు అర్థమవుతుందా? ఈ లోకంలో మనం చేసే ప్రతి పాపం వెనకాల ఈ రెండు దాగి ఉంటాయి. ఒకటి, లోక సంబంధమైన మానవుడి పట్ల పాపం చేస్తూ ఉంటాం. అదే సమయంలో పర సంబంధమైన దేవుని పట్ల కూడా పాపం జరిగిస్తూ ఉంటాం. ఒక చిన్న ఉదాహరణ, దొంగతనం చేయరాదు అనే ఆజ్ఞ ఉంది, దొంగిలకూడదు. ఏ వ్యక్తి వస్తువైనా సరే నువ్వు దొంగిలిస్తే ఆ వ్యక్తి యొక్క వస్తువును దొంగిలించావు కాబట్టి ఆ వ్యక్తికి వ్యతిరేకంగా పాపం చేశావు. అదే సమయంలో దొంగిలించకూడదు అనే ఆజ్ఞ దేవుని ఆజ్ఞ ఉంది, దాన్ని కూడా నువ్వు మీరావు. మీకు అర్థమవుతుందా? ఈ లోకంలో మనిషి చేసే ప్రతి పాపం మానవుడికి వ్యతిరేకంగా ఉంటుంది, అదే సమయంలో దేవునికి కూడా వ్యతిరేకంగా పాపం చేస్తాడు. ఆ రెండు కూడా మనిషి ఒప్పుకోవాలి. ఆ రెండు కూడా మనిషి ఒప్పుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఎట్లాంటిదంటే, మనకు సిలువలో ఆ నిలువుగా ఉండే కర్ర ఉంటుంది, అడ్డంగా ఉండే కర్ర ఉంటుంది. ఈ నిలువుగా ఉన్న ఈ కర్ర దేన్ని చూపిస్తుందంటే మానవునికి దేవునికి ఉన్న సంబంధం. ఈ అడ్డంగా ఉన్న కర్ర మానవునికి మానవునికి ఉన్న సంబంధాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే ఈ లోకంలో మనం ఏ తప్పు చేసినా సరే అది సాటి మానవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉంటాం. అదే సమయంలో అలా చేయకూడదు అని ఆజ్ఞ ఇచ్చిన దేవునికి కూడా వ్యతిరేకంగా మనం తప్పు చేస్తూ ఉంటాం. అంటే మనం ఒప్పుకునేటప్పుడు ఈ రెండు సరి చేసుకోవాలి. అంటే సాటి మానవుడితో సారీ అని చెప్పి అనుకుంటాం. అదే సమయంలో అదే మాట మళ్ళీ ఎవరితో కూడా చెప్పాలి, దేవునితో కూడా చెప్పాలి. చెప్పి అక్కడి నుంచి కూడా క్షమాపణ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే ఆ పాపం అంతా కూడా పరిహరించబడుతుంది. కానీ ఈ లోకంలో చాలామంది చేసేది ఏమిటంటే, దొంగతనం చేశావు, లేదా ఒక వ్యక్తిని మీద అబద్ధ సాక్ష్యం చెప్పావు, ఒక వ్యక్తిని దూషించావు, చేసి కొంతకాలం తర్వాత మనసు మారిపోయి ఆ వ్యక్తిని సారీ అంటే క్షమాపణ అడుగుతావు, మానవ సంబంధమైన ఆ సమాధాన పడతావు. కానీ మరి అప్పటికి దేవుని ఆజ్ఞలను వ్యతిరేకించావు కదా, మరి దేవునితో సమాధాన పడతామా? సమాధాన పడం. ఆ స్పృహే మనకు రాదు. అందుకనే దేవునితో మనం సమాధాన స్థితి పొందలేదు కాబట్టి చివరికి దేవుని నుంచి మనం దూరంగానే ఉంటాం. మీకు అర్థమవుతుందా? మనం చేసిన ప్రతి పాపం మానవుడితో ఒప్పుకోవాలి. అదే సమయంలో దేవుని దగ్గర కూడా ఆ పాపాన్ని గురించి ప్రస్తావించి ఒప్పుకొని క్షమించమని వేడుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ పాపం సంపూర్ణంగా పరిహరించబడుతుంది. నేనేం పాపం చేయలేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటే కనుక నిన్ను దేవుని నువ్వు అబద్ధికునిగా చేసావన్నమాట. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం.
ఆయన వెలుగులో
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము దేవునితో.
మనమును వెలుగులో మనము అన్యోన్య అప్పుడు
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనలను పవిత్రులుగా చేస్తుంది.
ప్రతి
జాగ్రత్తగా చూడండి, మన పాపం నుంచి మనం పవిత్రులుగా చేయబడాలి అంటే దేవునితో మనం అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండాలి. అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండాలంటే ఆయనకు వ్యతిరేకంగా చేసిన ప్రతిదీ ఒప్పుకొని ఆయనతో సమాధాన పడాలి. సమాధాన పడినప్పుడు అన్యోన్య సహవాసం మనకు వస్తుంది. అప్పుడు అన్యోన్య సహవాసం కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క రక్తం ప్రతి పాపం నుంచి మనలను విడిపిస్తుంది. ఇంకా చూద్దాం,
మనం పాపము లేని వారు
మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, మనుషుల దగ్గర అయితే పాపము చేశాను, తప్పు చేశాను ఒప్పుకున్నావు.
మోసపుచ్చుకుందుము.
మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ అదే పాపం తప్పు కూడా దేవునితో కూడా ఒప్పుకోవాలి. అలా కాకుండా నేనేం పాపం చేశాను, ఇక నేనేం చేయలేదు, దేవునితో ఒప్పుకోవాల్సిన పని లేదు, నాలో ఏ పాపము లేదేక అని నువ్వు ఎట్లా చెప్పుకుంటే గనక
మనలను మనమే మోస
మనలను మనమే మోసపుచ్చుకుందాము మరియు మనలో సత్యం ఉండదు.
మరియు మనలో సత్యముండదు.
ఇది
పాపములను మనం ఒప్పుకొనిన యెడల
ఇట్లాగా చెప్పుకుంటే మనలను మనమే మోసపుచ్చుకున్నట్లు, అంటే నువ్వే మోసం చేసుకుంటున్నావు అన్నమాట. అంటే ఏం చేస్తున్నావు, నువ్వు చేసిన తప్పుని సాటి మనిషితో ఒప్పుకున్నావు, మంచిదే. కానీ అదే తప్పు దేవునికి వ్యతిరేకంగా కూడా నువ్వు చేశావు. దేవుని దగ్గర కూడా ఒప్పుకొని ఆయనతో సమాధానపడి ఆయన సహవాసంలోనికి నువ్వు రావాలి. అలా వచ్చినప్పుడే నువ్వు చేసిన పాపము ఏదైనా సరే అది సంపూర్ణంగా పరిహరించబడుతుంది, పవిత్రపరచబడుతుంది. అప్పటి ఒకవేళ అట్లా లేదు అంటే నువ్వు అబద్ధికుడుగానే ఉంటావు, నీలో సత్యం లేదు అని అర్థం. అదే అంటున్నాడు, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు ఆయన, ఆయనతో ఒప్పుకున్నప్పుడు. ఇంకా మనము పాపము లేని వారిమి అంటే నాలో ఏ పాపము లేదు, నేను అందరి మనుషుల దగ్గర ఒప్పుకున్నాను, ఇక దేవునితో అని అవసరం లేదు, దేవునితో నేను చేసే పాపం ఏమి లేదు అని కనుక నువ్వు చెప్పుకుని ఎడల
మనల్ని మనమే మోసపుచ్చు
ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. అంటే నువ్వు దేవుని దగ్గరికి వచ్చి నీ పాపములన్నీ దేవునితో ఒప్పుకోకుండా నాలో ఏ పాపము లేదు అని నువ్వు చెప్పుకున్నావంటే మరి దేవుడు అబద్ధం ఆడుతున్నాడా? మీకు అర్థమైందా? దేవుని దగ్గరికి వచ్చి నువ్వు తప్పు చేశావు, నువ్వు పాపము ఒప్పుకో అని దేవుడు అంటే, ఏయ్ నాలో ఏ పాపము లేదు, నేను ఏ పాపం చేయలేదు అని అంటున్నావంటే దేవుడు మరి అబద్ధం ఆడుతున్నట్లా? అంటే దేవుడు అబద్ధికుడా?
అదే అంటే అట్లా చెప్తున్నావు అంటే నీవు దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వాడు అవుతావు, జాగ్రత్త. అందుకనే చిన్న కుమారుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, తండ్రి నేను నీకు విరోధంగా పాపం చేశాను అంటే మానవునికి విరోధంగా చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. పరలోకానికి విరోధంగా కూడా పాపం చేశాను, ఇది కూడా ఒప్పుకుంటున్నాడు. ఎప్పుడైతే మనము ఈ రెండు విషయాల్లో సరి చేసుకుంటామో అప్పుడు నిజంగా మనం సరిగ్గా పాపక్షమాపణ పొందుతాము. పాపము నుంచి విడుదల అనేది మనకు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లూకా సువార్త 15వ అధ్యాయం 22వ వచనం. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టండి,
వీని చేతికి ఉంగరం
వీని చేతికి ఉంగరం పెట్టండి, పాదములకు చెప్పులు తొడిగించండి, కొవ్విన దూడను తెచ్చి వధించండి, మనము తిని సంతోషపడదాం.
పాదములకు చెప్పులు, కొవ్విన దూడ,
నాలుగు విషయాలు ఇక్కడ కనపడుతున్నాయి. మొదటిది, ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి కట్టమన్నాడు.
ప్రశస్త వస్త్రం,
రెండవది, చేతికి ఉంగరం పెట్టమన్నాడు.
వీని చేతికి ఉంగరం, పాదములకు
మూడవది, పాదములకు చెప్పులు తొడిగిమన్నాడు.
కొవ్విన దూడ.
కొవ్విన దూడను తెచ్చి వధించమన్నాడు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, కుమారుడు ఏ ఉద్దేశంతో వచ్చాడు? ఆకలి బాధకు తట్టుకోలేక నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను, కూలి వాళ్ళు కూడా అక్కడ అన్నం సమృద్ధిగా ఉంటుంది, నేను ఇక్కడ ఆకలి బాధతో చచ్చిపోతున్నాను అని ఆకలి బాధ తట్టుకోలేక ఆకలి తీర్చుకోవడం కోసమే తండ్రి దగ్గరికి వచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే శరీర సంబంధమైన ఆకలి తండ్రి ఇంటికి వెళ్తే తీరిపోతుంది కదా అని వచ్చాడు. ఇది తండ్రికి కూడా తెలుసు ఉన్న పరిస్థితి అంతా చూసినప్పుడు అని తండ్రి తృణీకరించలా. అరే నువ్వు నా మీద ప్రేమతో కాదు వచ్చింది, అసలు నువ్వు ఆకలి బాధకు తట్టుకోలేక నువ్వు వచ్చావు అని తండ్రి అన్నాడా? జాగ్రత్తగా చూడండి, ఏ ఉద్దేశంతో వచ్చాడు? కేవలం ఆకలి తీరితే చాలు అనే ఉద్దేశంతో వచ్చాడు కుమారుడు. అరే నువ్వు నా మీద ప్రేమతో కాదురా నువ్వు వచ్చింది, కేవలం నీ స్వార్థం కోసమే నువ్వు వచ్చావు, నీ ఆకలి తీర్చుకోవడం కోసమే నువ్వు వచ్చావు. కానీ ఇట్లాంటి సూటిపోటి మాటలు తండ్రి ఏమైనా అన్నాడా? అనలేదు. అలాగే ఈ లోకంలో ఏ వ్యక్తి అయినా సరే తన శరీర సంబంధమైన అవసరతను బట్టి దేవుని సన్నిధికి వస్తే, కొంతమంది అనారోగ్య పరిస్థితులప్పుడు దేవుని సన్నిధికి వస్తారు, కొంతమంది అప్పుల బాధలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది అసమాధానంలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది కుటుంబంలో సమాధానం లేక శాంతి లేక ఇబ్బంది పడుతూ దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇట్లాగా దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు రకరకాలైన కారణాలు ఉంటాయి. ఏ కారణం చేత నువ్వు దేవుని సన్నిధికి వచ్చినా సరే ఆయన నిన్ను తృణీకరించడు. సరిగదా, నిన్ను ఆయన ప్రేమతో స్వీకరిస్తాడు. నీవు నీ స్వార్థం కోసమే నా దగ్గరికి వచ్చావు, నీ ఆరోగ్యం కోసమే వచ్చావు, నీ కుటుంబంలో ఏదో సమాధానం రావాలన్న ఆ స్వార్థంతోనే వచ్చావు, కాబట్టి నువ్వు స్వార్థపరుడివి అని దేవుడు ఎప్పుడు కూడా తృణీకరించడు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, తండ్రి ముందు కుమారుడికి ఏమి చేయాలి అసలు? అయితే మన లోక సంబంధమైన భాష ప్రకారం ఆకలితో వచ్చాడు. ఆకలితో వచ్చిన వాడికి ముందు ఏం పెట్టాలి అసలు? అన్నం పెట్టాలి. కానీ తండ్రి ఏం చేస్తున్నాడు? ప్రశస్త వస్త్రం ముందు కప్పుతున్నాడు. అప్పుడైనా అన్నం ముందు పెట్టాడా అంటే లేదు. ఉంగరం తెచ్చి తొడిగిమంటున్నాడు. అప్పుడైనా అన్నం పెడుతున్నాడా అంటే లేదు. పాదములకు చెప్పులు తొడిగిమంటున్నాడు. మరి అప్పుడైనా అన్నం పెడతావా అంటే అప్పుడు కాదు, కొవ్విన దూడను తెచ్చి వధించి అప్పుడు. అంటే శరీర సంబంధమైన దానికోసమే వచ్చినా సరే దానికంటే ముందు జరగాల్సినవి ఇవి ఉన్నాయి. మీకు అర్థమైందా? చాలామంది దేవుని దగ్గరికి శరీర సంబంధమైన వాటి కోసమే వస్తారు, ఆరోగ్యం కోసము, అసమాధానం కోసము, ఇంకేదో దానికోసం వచ్చినా సరే దానికంటే ముందు జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. మొదటిది ఏంటంటే ప్రశస్త వస్త్రం నువ్వు పొందుకోవాలి. అది రక్షణకు సూచన. అంటే రక్షణ పొందాలి, దేవుని సన్నిధిలో పాపక్షమాపణ పొందాలి. తర్వాత ఉంగరం. ఉంగరం అంటే అధికారానికి గుర్తు. ఇది వేలికి పెట్టే ఉంగరం కాదు, చేతికి పెట్టే ఉంగరం. వాని చేతికి ఉంగరం పెట్టమన్నాడు కానీ ఏలుకు కాదు. చేతి ఉంగరం దేనికి గుర్తు అంటే అధికారం చేసే గుర్తు. ఆనాడు అంతకుముందు రాజులకి ఏముండదంటే కంకణంలాగా ఒక చేతికి ముద్ర ఉండేది, చేతి ముద్ర ఉండేవాడు, దాన్నే ముద్ర ఉంగరం అనేవాళ్ళు. ఏదైనా సరే తాకీదు శాసనం రాసినప్పుడు ఆ చేతి ఉంగరం తీసి దాంతో ఇట్లాగా ముద్రించేవాళ్ళు. అలా ముద్రించినప్పుడు అది శాసనంగా మారిపోయేది. అంటే ఇట్లాగా ఉంగరం చేతికి తొడిగించడం ద్వారా ఆ కుటుంబంలో శాసనాలు చేసే ఒక అధికారం కుమారుడికి కట్టబెడుతున్నాడు. ముందు రక్షణ కట్టబెట్టాడు, తర్వాత అధికారం కట్టబెట్టాడు, తర్వాత సమాధాన సువార్త వలన సిద్ధ మనసు అనే జోడు, అంటే అందరితో సమాధాన పడే ఆ మనసు ఇచ్చాడు. తండ్రితోనూ దేవునితోనూ మిగతా వాళ్ళందరితో కూడా సమాధానంగా ఉండే స్థితి ఇచ్చాడు. ఆ తర్వాత శరీర సంబంధమైన దాని మీద తండ్రి ఫోకస్ చేస్తున్నాడు. మీకు అర్థమైందా? లోకంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో కారణం కోసం దేవుని సన్నిధికి వచ్చినా సరే దేవుడు వాళ్ళకి ఇచ్చే విధానం ఇది. మొదటిగా వాళ్ళు రక్షణలోకి రావాలని దేవుడు కోరుకుంటాడు. ముందు రక్షణ పొందాలి, తర్వాత ఆయన యొక్క అధికారం, తన కుమారుల పిల్లలయ్యే అధికారం ఇస్తాడు. తర్వాత సమాధాన స్థితి ఇస్తాడు వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ జీవితంలో ఇవన్నీ కూడా. తరువాత శరీర సంబంధమైన దాని దగ్గర నుంచి వస్తాడు దేవుడు. ఇది దేవుని యొక్క క్రమం, ప్రణాళిక.
కాబట్టి మనలో ఎవరు ఏ కారణం చేత దేవుని సన్నిధికి వచ్చినా సరే ఆయన తృణీకరించడు, స్వీకరిస్తాడు ప్రేమతో. స్వీకరించిన తరువాత ముందు ఆయన యొక్క ప్రణాళికలు ఉంది ఏమిటంటే ఆ వ్యక్తి రక్షణ ప్రణాళిక ఉంది. ముందు వస్త్రం, ప్రశస్త వస్త్రం అంటే రక్షణ వస్త్రం ఆ వ్యక్తి ముందు స్వీకరించాలి. ఆ తరువాత అధికారం అంటే ప్రార్థనాపూర్వకంగా వాక్కును పలికే ఆ అధికారం తీసుకోవాలి. తరువాత సమాధాన స్థితి, అందరితో సమాధానంగా ఉండగలిగే ఆ స్థితి తీసుకురావాలి. తరువాత అప్పుడు శరీర సంబంధమైన తిండి గురించి అప్పుడు తండ్రి చూపిస్తున్నాడు. వాళ్ళ శరీర సంబంధమైన అవసరత అది ఏదైనా కావచ్చు, అనారోగ్యమా, అప్పుల బాధలా, ఇవన్నీ కూడా దేవుడు తర్వాత తీరుస్తాడు. ఇది దేవుని యొక్క క్రమము, దేవుని యొక్క పద్ధతి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధికి వచ్చావు, బాగానే ఉంది. ఏ స్వార్థంతో అయినా రావచ్చు, ఇబ్బంది లేదు. దేవుడు ఎట్లా వచ్చినా సరే స్వీకరిస్తాడు. నువ్వు ఏ కారణం చేత వచ్చినా సరే ఆయన కాదనేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు, తృణీకరించేవాడు అంతకంటే కాదు. కానీ వచ్చిన తర్వాత ఆయన నీ నుంచి ఆశించేది ఏమిటంటే మొట్టమొదటిగా నువ్వు రక్షణ పొందాలి. తరువాత ఆయన అధికారాన్ని నువ్వు తీసుకోవాలి. ఆయన కుమారుడిగా కుమార్తెగా ఉండే అధికారం దేవుని దగ్గర నుంచి నువ్వు తీసుకుంటావు. రాజుగా యాజకుడిగా ఉండే అధికారం నువ్వు ఆయన దగ్గర నుంచి పొందుకోవాలి. తరువాత సమాధాన స్థితి, అందరితో సమాధానంగా ఉండగలిగే స్థితికి నువ్వు రావాలి. అలా వచ్చిన తర్వాత నీకు ఏదైతే కావాలో అది ఆయన అడగకుండానే ఇచ్చేస్తాడు. మీకు అర్థమైందా? అడగక మునిపే నీ అక్కర్లన్నీ కూడా ఇక అప్పుడు ఆయన తీరుస్తూ ఉంటాడు. అది శరీర సంబంధమైందా, బాహ్య సంబంధమైందా, ఆరోగ్యమా, ఇంక ఇవన్నీ కూడా నీ అవసరతను బట్టి నీకు ఎంతవరకు కావాలో, దేవుని చిత్తంలో ఎంతవరకు అయితే అవసరం ఉందో అవన్నీ కూడా నీకు ఆయన చేసి పెడతాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక మనుషులందరి పట్ల. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి అటువంటి రక్షణ ప్రణాళికలోకి నీవు వచ్చావా? రక్షణ పొందుకున్నావా? ఆయన అధికారాన్ని స్వీకరించావా? సమాధాన స్థితి కలిగి ఉన్నావా దేవునితో? ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుందాం.